ఆంధ్రజాతి కీర్తి పతాకాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనులు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని తెదేపా నాయకులు పెన్మత్స సుబ్బరాజు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండల ఎర్నగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా తెదేపా శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు విజయభాస్కర్, దుగ్గిరాల రత్నాజీరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. మండలంలో పలు చోట్ల ఎన్టీఆర్ విగ్రహాలకు టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మహానుభావుని స్మరించుకోవడం కోసం మేమందరం కలిసి ఆయన విగ్రహం దగ్గరికి వచ్చి ఆయన్ని నివాళులు అర్పించడం జరిగింది. ఇదే రకంగా మా పార్టీని స్థాపకుడైనటువంటి ఆ మహానుభావుడు అడుగుజాడల్లో మేమందరం నడుచుకుంటామని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి ఆలోచనలు, వీటన్నిటితో మేము ముందుకెళ్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.